జయ శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందము. ఈరోజు నారదుడు వస్తాడు కంసుని దగ్గరికి, ఆ భాగం చూస్తున్నాము. ధ్యానమంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఒకనాడు మహానుభావుడైన నారద మహాముని మధురకు వచ్చాడు. వచ్చి కంసునితో యశోదకి కూతుర్ని జన్మించిందని, ఆ సమయంలో దేవకీదేవి కొడుకును ప్రసవించగా ఆ కొడుకును వసుదేవుడు తీసుకొని పోయి నందుని ఇంట విడిచిపెట్టి అక్కడ ఉన్న ఆడశిశువును ఎత్తుకొని రావడం గురించి చెప్పాడు. అంతకు ముందే బలరాముడు రోహిణీదేవికి కొడుకై పుట్టడము, ఆ ఇద్దరు వ్రేపల్లెలో పెరగటము విశదంగా తెలియజెప్పాడు. కంసుడు విని మనస్సులో కలవరం ఎచ్చగా ఈ సమాచారం ఆశ్చర్యకరంగా ఉంది అని కోపంతో బగ్గుమని మండిపడ్డాడు. ఈ బడుగు వసుదేవుడు తన కొడుకులను మందలో దాచిపెట్టి నన్ను వంచించాడు. వీనిని ఇక చంపక మానరాదని కత్తి చేతపట్టి వసుదేవుని చంపబోగా నారదుడు ఇది సరికాదు, ఇతన్ని చంపుట వలన ప్రయోజనం లేదని చెప్పి ఆ ప్రయత్నాన్ని మాన్పించి తాను దేవలోకానికి వెళ్ళిపోయాడు. కంసుడు అంతటితో కోపం మానక దేవకిని వసుదేవుణ్ణి సంకెళ్ళ చేత బంధించి కేశి అనే రాక్షసుని పిలిచి నీవు పోయి బలరామకృష్ణులను చంపి రమ్మని ఆజ్ఞాపించాడు. తన మంత్రులను, సేవకులను, మావటి వాండ్రను, చాణూరుడు, ముష్టికుడు అనే మల్లులను, సాల్వుడు, కోసలుడు మొదలైన వారిని కొలువుకూటానికి రప్పించి వారితో ఇట్లా అన్నాడు. ఓ నా ఆప్తులారా, ఎన్నడూ యుద్ధంలో నన్ను ఎదిరించడానికి దేవేంద్రాది దిక్పాలకులు కూడా భయపడతారు. అలాంటిది ఈ సమీపంలో అడవి అయిన బృందావనంలో రాముడు, కృష్ణుడు అను గొల్ల పిల్లలిద్దరు మేము కంసుణ్ణి యుద్ధభూమిలో చంపుతామని గర్వపు మాటలు ఆడుతున్నారట. ఈ చోద్యము మీరు విన్నారా? పట్టణంలోని ప్రజలు చూసేలాగా మల్లరంగానికి ఇరుప్రక్కల మంచెలు ఎడం లేకుండా ఏర్పాటు చేయండి. మల్లల పోరు అనే మాటను నగరంలో బాగా ప్రచారం చేయండి. ఓ చాణూరుడా, ఓ ముష్టికుడా, మీరు మల్ల విజ్ఞానంతో యుద్ధం చేయ సమర్థులు, అధికమైన శూరత్వము, పరాక్రమము మొదలైనవి కలవారు, గొప్ప శూరులతోడి సహవాసం కలవారు, ప్రసిద్ధులు. కనుక పట్టణంలోని జనులందరూ చూసి పొగడ ఆ బలరామకృష్ణులతో మల్ల యుద్ధము జరిపి నాకు ప్రియాన్ని పుట్టించి నా వలన మన్నలను పొందండి. ఓరి మావటివాడా, ఇటురా. నువ్వు ఆ గొల్ల పిల్లలు నా భవన ద్వార సమీపంలో ఉన్న స్తంభము దగ్గరికి వచ్చేసరికి నీ ప్రతాపం ప్రదర్శించు. చెక్కిల యందలి మదజల దారల సౌరభం చేత కన్నుగానని గండు తుమ్మెదల పిండును ఆకర్షించే కువలయాపీడ అనే నా పట్టణపు గజరాజాన్ని అదిలించి వారి మీదికి ఢీకొల్పు.
మీరందరూ శివునికి ప్రీతిగా భావించి పశువులను బలులు ఇవ్వండి. మనకు జయం కలగటం కోసం చతుర్దశి నాటికి ధనుర్యాగాన్ని చేయాలి. ఈ విధంగా తనకు కావలసిన వారిని అందరినీ ఆయా పనులయందు నియమించి యాదవ వంశశ్రేష్ఠుడైన అక్రూరుని పిలిచి అతని చేయి పట్టుకొని ఇట్లా అన్నాడు. నీవు క్రూర స్వభావం లేనివాడవై ప్రవర్తించడం చేత నీకు అక్రూరుడనే పేరు కలిగింది. కనుక నీతో స్నేహం చేయవచ్చు. నువ్వు కోపం లేనివాడివి. వ్రేపల్లెలో బలుడు కృష్ణుడు అను గొల్లపిల్లలు నన్ను సంవరించాలని ఆసక్తులై ఉన్నారట. వారిని అనువుగా తెచ్చి నాకు అప్పచెప్పు. దేవతలందరూ నాకు భయపడి నారాయణ్ణి ప్రార్థింపగా ఆయన గొల్లవారి ఇంటిలో కృష్ణుడు అనే పేరుతో వసుదేవునికి కొడుకుగా పుట్టాడని నేను ఒక మాట విన్నాను. కాబట్టి నీవు పోయి నందాదులైన గొల్లవారిని ఒప్పించి కట్టవలసిన పనులు తీసుకొని బలరామకృష్ణులను ధనుర్యాగం చూడటానికి రండని పిలుచుకొని రమ్ము. అక్రూరుడా, కొండలనైనా పెల్లగించి పడదోయ జాలిన దంతముల కొనలతో నేలను త్రవ్వి మట్టిని వెదజల్లగలది. యముని కూడా లక్ష్యము చేయక వర్తించునంటి ఏనుగు ఒకటి నా ఇంటిలో ఉంది. అది బ్రహ్మాండానంతా కదిలించమంటే కదిలిస్తుంది. అట్టి ఆ ఏనుగుకు బలరామకృష్ణులను చంపుటకు ఒక పని కాదు. నిమిషమాత్రంలో వారిద్దరిని చంపేస్తుంది. అట్లా దాని చేత వారు చావని పక్షంలో ఇంకొక పథకం ఉంది, విను. చాణూరుడు ముష్టికుడు అనే ఎల్ల సభలలోను వన్నెకెక్కిన మల్లులిద్దరు ఉన్నారు. బలాతిశయంలో వాయుదేవుడు కూడా వారికి సరికాడు. భుజములతో పెనుగులాడినట్టు యుద్ధంలో అతి సమర్థులు. అట్టి శూరులు బలరామకృష్ణుల బలాతిశయాన్ని సహింతురా? సహింపలేరు. యుద్ధంలో తప్పక ఆ ఇద్దరిని చంపి నాకు చూపిస్తారు. ఓ అక్రూర, నువ్వు ఎట్లయినా ఆ పిల్లల్ని పిలుచుకొని వచ్చితివా వారిని ముందుగా చంపించెదను. వారు చావగానే వసుదేవుడు మొదలైన వారిని హతమారుస్తాను. ఆ పైన వృష్ణి వంశస్థులను, భోజ వంశస్థులను, దశార్హ వంశస్థులనైన వీరులను పరిమారుస్తాను. దొరతనమునందలి కోరిక ఎచ్చగా దుర్జనుడే వర్తించునట్టి ముసలివాడైన మా తండ్రి ఉగ్రసేనుణ్ణి నిర్మూలిస్తాను. అతని తమ్ముడైన దేవకుణ్ణి ఇంకను నాకు గల వైరులందరినీ పరిమారుస్తాను. అందరినీ చంపి జరాసంధుడు, నరకుడు, భానుడు, శంబరుడు మొదలైన నా మిత్రులతో కూడి ఈ భూమండలమంతా పరిపాలిస్తాను. శత్రువులను వృద్ధి పొందకముందే నశింపజేయడం మంచిది. నువ్వు శీఘ్రంగా పోయి రా అని అన్నాడు. కంసుని మాటలు విన్న అక్రూరుడు ఇలా అన్నాడు. ఓ కంస భూపాల, నీ అంతటి వాడు ఆజ్ఞాపిస్తే నేను వెళ్లకుండా ఉంటానా? యథార్థం ఆలోచిస్తే మనుషులు తమ స్థితిని ఊహించరు. దైవికంగా వచ్చే మేలు గురించి కానీ కీడు గురించి కానీ కొంచెం కూడా తెలుసుకోలేరు. తమకు తోచినట్లు వర్తిస్తారు.
మనము కాదనలేము. అలాగని ఈశ్వర ఇచ్చను తప్పింపలేము. కాబట్టి నీ పగవాని కొడుకులను తీసుకువస్తాను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి వీడియోలో అక్రూరుడు కృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. ఆ ఘట్టం చాలా అద్భుతంగా ఉంటుంది.